ఇప్పుడు తమిళనాడు ప్రభుత్వము ఈ క్రిస్టియన్లను మనకు వాళ్ళు ఎస్సీ నుంచి క్రిస్టియన్గా కన్వర్ట్ అయితే వాళ్ళ దగ్గర ఎస్సీ సర్టిఫికేట్ ఉంటే దాన్ని ఆమోదిస్తాము, వాళ్ళకు ఎస్సీ వేకెన్సీస్లో వాళ్ళకు కూడా ఒక షెడ్యూల్ క్యాస్ట్గా పరిగణించి అవకాశాలు ఇస్తాము అని చెప్పేసి జీవో ఇచ్చారు. అది రాజ్యాంగబద్ధంగా స్వచ్ఛమైన చట్టబద్ధమైన జీవో. ఇందులో కొంతమంది ఎస్సీలు వాళ్ళు వాళ్ళకు వాళ్ళ ఈ క్రిస్టియన్లకు ఇస్తే మాకు అన్యాయం అనొచ్చు. అన్యాయాలు బోల్డు జరుగుతున్నాయి. మీ వేకెన్సీలన్నీ మీరు అనుభవిస్తున్నారా? మీ ఫండ్స్ మీరు అనుభవిస్తున్నారా? మీ వేకెన్సీస్ ఎవడెవడో కొట్టుకపోతున్నాడు. సో అందువల్ల వాళ్ళు మీ సహోదరులే, వాళ్ళు ఓన్లీ కేవలం మతం మారారు, చట్టబద్ధంగా వాళ్ళు ఎస్సీలే. మాల అయితే మాల, మాదిగ అయితే మాదిగ, దాని తర్వాత రెల్లి అయితే రెల్లి. అందువల్ల వాళ్ళు మా వాళ్ళు కాదు అని అనటం న్యాయం కాదు. ఇది విప్లవాత్మకమైన నిర్ణయం. అన్ని రాష్ట్రాలు దీన్ని అమలు చేయాలి, అప్పుడే న్యాయం జరుగుద్ది. ఇంతకుముందు మేము కొన్ని వీడియోలు చేశాం. ఏమిటంటే ఈడబ్ల్యూఎస్ పొందే ఓసీ కానీ, మామూలు రిజర్వేషన్ పొందే ఎస్టీ కానీ, బీసీ కానీ, ఓబీసీ కానీ వాళ్ళు మతం మారితే వాళ్ళకున్న రిజర్వేషన్లు అలాగే ఉంటాయి, వాళ్ళ కులాలు మతాలు అలాగే ఉంటాయి. ఆయన ఏంటి, ఓసీ క్రిస్టియన్ రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్, దాని తర్వాత బీసీ క్రిస్టియన్ ఆయన రిజర్వేషన్ ఉంటుంది, బీసీ రిజర్వేషన్. కానీ ఎస్సీలు మతం మారితేనే ఈ రిజర్వేషన్లు పోతాయి. ఇది చాలా దుర్మార్గమైన నిర్ణయం. అంటే ఎస్సీలను కట్టడి చేసి వాళ్ళు ఏ మతం లేకపోకుండా నియంత్రించటమే ఈ జీవోలో ఉద్దేశం. అందువల్ల ఈ తమిళనాడు వాళ్ళు చేసింది చాలా మంచి పని. అన్ని రాష్ట్రాలు కూడా దీన్ని అమలు చేయాలనేది మా విజ్ఞప్తి. Thank you.